మూడవ మోడర్న్ కబడ్డీ నేషనల్ బాలురా ట్రైనింగ్ క్యాంపును సూర్యాపేటలోని పబ్లిక్ క్లబ్ ఆడిటోరియంలో ఆదివారం ప్రారంభించారు ఈ కార్యక్రమంలో మోడర్న్ కబడ్డీ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కుమ్మం రామ్రెడ్డి మోడర్న్ కబడ్డీ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా జాతీయ టెక్నికల్ డైరెక్టర్ డాక్టర్ రాజారావులు పాల్గొన్నారు మూడవ మోడ్రన్ కబడ్డీ నేషనల్ బాలుర ట్రైనింగ్ క్యాంపును సూర్యాపేటలోని పబ్లిక్ క్లబ్ ఆడిటోరియంలో ఆదివారం ప్రారంభించారు ఈ కార్యక్రమంలో మోడర్న్ కబడ్డీ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కుంభం రామ్ రెడ్డి మోడర్న్ కబడ్డీ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా జాతీయ టెక్నికల్ డైరెక్టర్ డాక్టర్ రాజారావు మోడర్న్ కబడ్డీ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా జాతీయ ప్రధాన కార్యదర్శి తాడెం రవికుమార్ మోడర్న్ కబడ్డీ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ స్టేట్ చైర్మన్ పి అమరేందర్ రెడ్డి మోడర్న్ కబడ్డీ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ పటేల్ నరసింహారెడ్డి మోడర్న్ కబడ్డీ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ స్టేట్ వైస్ ప్రెసిడెంట్ కేఎస్ఎన్ రాజు మోడర్న్ కబడ్డీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు రామసాని రమేష్ నాయుడు రిటైర్డ్ పీడి వీరయ్య తదితరులు పాల్గొన్నారు అంతకుముందు డాక్టర్ రాజారావు మోడర్న్ కబడ్డీ ఆడే విధానం ప్రాముఖ్యత గురించి వివరించారు i can see అమర్నాథ్ రెడ్డి గారు Welcome to all. Now, this is the, the registration, nationwide registration, the details about the Motor Company Federation of India, affiliated to the Motor Company Federation of India, this is the registration number. And border from ratê, from the Motor Company Association of Telangana State and the registration number, founded and introduced by Dr. K. Ramaritwaru, present Motor Company Federation of India, Bordering in Kabaddi, Association of Telangana State. In both nationwide and statewide, he registered the order And the two players are border weapons. Total 12 players. Any doubt regarding the, the competition of the team members? Ever rule 6 players main place into the league. for play? Ever substance so any doubt at all? राउट राउट अधिक से अधिक से सिमिलर ब्रांडर इन डेफोल्ट स्टॉलिंग की मार्च तो कैसे ना आस्तुर उस राइट क्वालिटी राइट राइट फर्स्ट वन टू वन टू फाइव प्लेस्टर वन आर टू आर थ्री आर फोर आर फाइव बेसिक्स

నిలబడడం జరిగింది అయిన తర్వాత ఈ నర్స ఆవంతే తీసుకొని మంత్రి గారి దగ్గరికి ఈ విదార ఆ కబడీ సొసైటీ అమలు యాజమే నా కొంగు రాయ గవర్నర్స్ ఆఫ్ నేక్ మినిస్టర్ ఇక్కడ గ్రామీణ రూరల్ టౌన్ మా ప్రెజెంటేషన్ అప్పటి సంతకం చేయించే కార్యక్రమే ఇక్కడ జరిగింది సంతకం తుణ్యాత్మిక పథకాలలో కాంగ్రెస్ గోడల ఒకటి చీర ఒకటి ప్రజలు పెట్టబడి ప్రదేశం జపర్దశ్ ప్రదేశం లాంటి అదే విధంగా వేపండగలను దాని ముఖ్యంగా నేను ఫిజికల్ చేసి దాదాపు ఒక పాటు నుంచి పనిచేశాను కానీ కబడ్డీ నేను ఎక్కువ తీసి పోలేదు ఉన్నప్పుడు కబడ్డీ ఏ విధంగా ఎక్కువ ఎక్సైజ్ చేసిన రకరకాలు ఆడేటున్నాను దాని అంతా ఇష్ట చదివిన తర్వాత అదే కబడ్డీ క్రీడాకాలంగా నేను ఎక్కువ కబడ్డీ తయారు చేయకుండా ముఖ్య కారణం అంటే కబడ్డీ ఎవరు పెట్టడం మీరు ఎక్కడ తెలియాలి కబడ్డీ ఎవరు